republic day మన దేశాన్ని గణతంత్రంగా ప్రకటించుకున్న రోజు. ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులకు వాళ్ళ నాయకుణ్ణి ఎంచుకునే అధికారం ఉండటమే రిపబ్లిక్. ఈ ప్రజాస్వామిక అలవాటు ఎప్పుడు మొదలైంది అన్న ప్రశ్న వచ్చినప్పుడు ఓ జవాబు మన దేశం వైపే చూపిస్తుంది. ప్రపంచంలోనే తొలి రిపబ్లిక్ ఒకప్పటి vajji రాజ్యంలోని vaishali అని ఓ విశ్లేషణ. చాలా ప్రాంతాలు రాచరికంలో ఉన్నప్పుడు క్రీస్తుపూర్వం 6వ శతాబ్దిలోనే ఇప్పటి బీహార్లోని vaishali నగరంలో రిపబ్లిక్ ఉండేదని ఒక ఆలోచన. vaishali లిచ్చవి అనే తెగవారికి రాజధాని ఇది. హిమాలయ పర్వతాల కింద విస్తరించుకున్న vajji అనే రాజ్యంలో ఓ భాగం. అప్పట్లో భారత ఉపఖండంలో 16 మహాజనపదాలుగా పిలుచుకునే మహాసామ్రాజ్యాల్లో vajji కూడా ఒకటి. మహాభారతంలోని vaishali అనే రాజు పేరు మీదుగానే ఈ vaishali నగరం ఏర్పడిందని చెప్తారు. vaishali ఎంత ప్రాచీనమైందో చెప్పుకోవడానికే ఈ వివరాలన్నీ. లిచ్చవి తెగలోని 7000 మంది ప్రతినిధులు కలిసి వైశాలిలో కలుసుకుని తమ రాజుని ఎన్నుకునేవారంట. ఈ ఓటింగ్లో ఎవరైతే విజేతగా నిలుస్తారో వారిని అభిషేక పుష్కరిణి అనే చోట పట్టాభిషేకం చేసేవారు. ఈ లిచ్చవి ప్రతినిధులంతా కలిసి రాజ్యంలో సమస్యల గురించి చర్చించేందుకు ఒక గట్టు కూడా ఉండేది. ఇక్కడ ఏకంగా 700 మంది కూర్చుని మాట్లాడుకునే సౌలభ్యం ఉండేదట. ఒక రకంగా చెప్పాలంటే ఇది తొలినాటి పార్లమెంట్ అనుకోవచ్చు. ఎవరన్నా తప్పు చేస్తే దేనికి ఎలాంటి శిక్ష విధించాలో కూడా ఒక రూల్ బుక్ ఉండేది. అది వాళ్ళ రాజ్యాంగం అనుకోవచ్చు. vaishali రాజధాని గురించి అప్పట్లో ఆ ప్రాంతాన్ని సందర్శించిన విదేశీ యాత్రికులు చాలా గొప్పగా చెప్పారు. బుద్ధుడు తరచూ ఈ వైశాలికి వచ్చేవారని ఆయన చరిత్ర చెబుతోంది. ఆయన తన తొలి ఉపదేశం ఇక్కడే పొందారని, చివరి ఉపన్యాసం కూడా ఇక్కడే ఇచ్చారని ఓ నమ్మకం. బుద్ధుడి అవశేషాలు ఉన్న స్తూపం కూడా ఇక్కడ ఉండేది. ఇక జైనుల ముఖ్య తీర్థంకరులలో ఒకరైన మహావీరుడు కూడా ఈ ప్రాంతంలోనే జన్మించారు. అశోకుడికి కూడా vaishali పరిచయం ఉన్న ప్రాంతమే. ఇక్కడ కనిపించే అశోక స్తంభమే ఇందుకు సాక్ష్యం. వైశాలిలో తవ్వకాలు జరుగుతున్నప్పుడు ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడ్డాయి. నగర రక్షణ కోసం 3 అంచెలుగా గోడల్ని నిర్మించడం కనిపించింది. ఎలాంటి వరదనైనా తట్టుకునేందుకు నగరంలో ఎత్తుగా ఉన్న వైపే ఇల్లు కట్టుకోవడం గమనించారు. వేల సంవత్సరాల క్రితమే బావులు, కుండల వాడకం ఇక్కడ కనిపించాయి. వందల ఏళ్ల పాటు సాగిన vaishali వైభవం వజ్జికి మగధకు జరిగిన ఓ యుద్ధం తర్వాత క్షీణించింది.
vajji చుట్టుపక్కల రాజ్యాలన్నీ బలవంతులైన రాజుల చేతిలో ఉన్నా దాన్ని ఎవరూ జయించలేకపోయేవారు. కారణం vajji రాజ్యంలో అందరూ ఐకమత్యంగా ఉండటమే. దాని పొరుగు రాజ్యమైన మగధ వజ్జిని ఎలాగైనా ఓడించాలని ప్రయత్నించి సాధ్యం కాక vajji ప్రజల ఐకమత్యాన్ని చెడగొట్టాలనుకుందంట. ఆ పని చేసేందుకు మగధకు చెందిన ఓ మంత్రి వజ్జిలో ప్రవేశించి వారి మధ్య విభేదాలు సృష్టించాడని చెప్తారు. దాంతో vajji బలహీనపడి శత్రువుల చేతిలో ఓడిపోయిందట. vajji రాజ్యం, అందులోని vaishali, ఆ వైశాలిలోని గణతంత్రం, ఈ విషయాల్లో కొన్ని కల్పనలు, నమ్మకాలు ఉండవచ్చు. కానీ vaishali ప్రజాస్వామ్యానికి దగ్గరగా వచ్చి ఉండుంటుందన్న విషయంలో ఎలాంటి అనుమానమూ లేదు. బుద్ధుడు, మహావీరుడు లాంటి వారి ఆలోచనలకి వేదికగా మారింది అనేందుకు వారి చరిత్రే ఆనవాలు. ప్రజల మధ్య ఐకమత్యం ఉన్నన్నాళ్ళు ఏ గణతంత్రమైనా సుభిక్షంగా, సురక్షితంగా ఉంటుందని చెప్పేందుకు సాక్ష్యం. అన్నింటికీ మించి గణతంత్రం, ప్రజాస్వామ్యం అనేది మన దేశానికి కొత్త కాదు అనేందుకు సూచన.